యెషయా గ్రంథములో యాభై ఐదవ అధ్యాయం యాభై ఐదవ అధ్యాయం ఆరవ వచనములో, యెహోవా మీకు దొరకు కాలమందు ఆయనను వెదకుడి. ఇంకేమన్నాడు? ఆయన సమీపముగా ఉండగా, అది ఆయన సమీపముగా ఉన్నాడు. నేను దూరమున ఉండు దేవుడనా, సమీపముగా ఉండు దేవుడను కానా అంటాడు. యెహోవా దొరుకు కాలము, ఆయన విరివిగా దొరుకుతున్నాడు. ఇక రాబోయే కాలములో దొరకడు, ఆయన వాక్యము దొరకదు, వాక్య కరువు వస్తుంది. యేసురాజుగా వచ్చుచున్నాడు. ఆ కీర్తనలో చెప్పాడు.